దేశంలోని శక్తివంతమైన రాజకీయ కుటుంబాలు ఉన్నాయన్నమాట. ముప్పై దాకా ఉన్నాయి. వీళ్ళు దేశంలోని తమ రాజకీయ చక్రం తిప్పుతున్నారన్నమాట. ఇప్పటికే దేశంలో ముప్పై పైగా రాజకీయ కుటుంబాలు ఉన్నాయి. అలాగే బీహార్లోనూ ఇద్దరు వారసు వా వారసులు ఉన్నారు. అలాగే ఒకడు తేజస్వి యాదవ్, రెండోది చిరాగ్ పాస్వాన్ అన్నమాట. పాస్వాన్ ఈ తేజస్వి యాదవ్ అన్నవాడు లాల్ ప్రసాద్ యాదవ్ ఒక పిల్లడు. అలాగే తేజ చిరాగ్ పాస్వాన్ రామ్విలాస్ పాస్వాన్ పిల్లడు, కొడుకు అనమాట. వీళ్ళిద్దరే కాకుండా ఇలాంటి రాజకీయ కుటుంబాలు ఇంకా వస్తున్నాయి, పుట్టుకుని వస్తున్నాయి. ఇప్పుడు నిశాంత్ కుమార్ సైతం ముగ్గురు దిగారనమాట. రా బీహార్లో రాజకీయాలు ముగ్గురు అనమాట, మూడు కుటుంబాలు అనమాట. అంటే ఇప్పుడు నితీష్ కుమార్ బీహార్లో కూడా రాజకీయాలు పెరిగిపోతున్నాయి అనమాట. బీహార్ అసెంబ్లీలో రాజకీయాలు పెరిగిపోతున్నాయి. అలాగే ప్రశాంత్ కిషోర్ కూడా తన జనస్వరాజ్ పార్టీ తరపున ముప్పై నుంచి నలభై మంది ముస్లిం అభ్యర్థులు బరిలో దింపాలని అనుకో అనుకుంటున్నారు అనమాట. మజ్లిస్ అయితే తన ఉనికిని బలంగా చాటుకుని సిద్ధపడుతుంది. ఈ దృష్ట్యా కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి ముస్లింలతో పూర్తిగా ఓటు వేస్తారా అన్నది కూడా అనుమానమే. నితీష్ కుమార్ ఆరోగ్య పరిస్థితి కూడా ఎన్డీఏ కూటమి ఆందోళన గురి చేస్తుంది. ఇటీవల ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకారం దూరంగా నితీష్ కొంతకాలంగా పలు కార్యక్రమాలు గైర్హాజరవుతున్నారు. విపక్షం చేత తాజా ఆయుధంగా మారే సూచన కూడా నితీష్ కుమారుడు నితీష్ కుమార్ నిశాంత్ కుమార్ బీహార్ రాజకీయాల్లో అగ్రటం చేయొచ్చు అనమాట. ఈ నేపథ్యంలో పెను సంచలనం సృష్టిస్తున్నారు. దేశంలో ఇప్పటికే ముప్పై పైగా శక్తివంత రాజకీయ కుటుంబాలు ఉన్నాయి. బీహార్లో ఇద్దరు వారసులు తేజస్వి యాదవ్, చిరాగ్ పాస్వాన్ తనదైన ముద్ర వేశారు. ఇప్పుడు ఇక నిశాంత్ కుమార్ నిశాంత్ కుమార్ సైతం దిగితే రాజకీయాలు వేరే ఉంటమాట. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా డిగ్రీ పొందిన నిశాంత్ కుమార్ ఇప్పటికే క్రియాశీల రాజకీయాలు దూరంగా ఉంటూ పుస్తకాలు, భజనలు, జ్ఞానం అని గడిపేస్తున్నాడు. తన వ్యాపకాలు ఏమిటో తను చూసుకుంటున్నారు. రాష్ట్రంలో బీజేపీ చెప్పుకోదగ్గ స్థాయిలో కలిగిన నాయకులు లేకపోవడంతో నితీష్ కుమార్ సైతం తన రెండో తర నాయకులుగా తయారు చేసుకునే నేపథ్యంలో నిశాంత్ కుమార్ మరో వారసుడికి ఎన్నికల రాజకీయ రంగప్రవేశ సూచనలు కనిపిస్తున్నాయన్నమాట. బీహార్ ఎన్నికలపై దీన్ని ఎన్నికల ప్రభావం ఉంటుందని అనుకుంటున్నారు. బీహార్ అసెంబ్లీలో మూడు రెండు మూడు రెండు వందల నలభై మూడు సీట్లు ఉంటాయి. అందులో పాలక కూటమికి నూట ముప్పై ఎనిమిది, వాటిలో జేడీయూకి నలభై ఎనిమిది, ఎనభై నాలుగు సీట్లు బీజేపీ బీజేపీ ఆధిపత్యం ఉందన్నమాట. అయినప్పటికీ నితీష్ చంచల స్వభావం దృష్ట్యా దూకుడు ప్రదర్శించకుండా బీజేపీ తమాయించుకుంటూ వస్తుందన్నమాట. ఇటీవల మంత్రివర్గ విస్తరణ సందర్భంగా మొత్తం ఏడుగురిని కొత్తగా చేర్చుకున్న సీఎం నితీష్ కుమార్ అందరినీ బీజేపీ నుంచి తీసుకోవడం, అందులోనూ రాజ్పుత్, కుహానా, కుర్మీ, భూమిహార్ల చోటు ఇవ్వడం కూడా బీజేపీకి మైత్రి కొనసాగింపుగానే ప్రాధాన్యత ఇస్తున్నట్లు బలమైన సంకేతాలు కూడా పంపారు. అటు లాలూ సైతం రాజకీయ వ్యూహాల్లో ఆరితేరి నేత. తన కుమారుని ఎలాగైనా గద్దెనెక్కించే క్రమంలో ముఖ్యమైన ఎంవై అంటే ముస్లిం యాదవ్ ఏకీకరణ సూత్రాన్ని ఆయన అనుసరిస్తున్నమాట. పద్దెనిమిది శాతం ముస్లింలు, పదిహేడు శాతం యాదవుల ఓట్లు ఆయనకు గురిపెట్టారు. కానీ ఉప ఎన్నికల్లో నాలుగైదు శాతం యాదవుల ఓట్లు ఎన్డీఏ కూటమికి పడినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నమాట. అంటే ఇది లాలూ ప్రసాద్ యాదవ్ తన కుమారుణ్ణి ముఖ్యమంత్రి చేయాలని యా ముస్లిం యాదవ్ ఏకీకరణ చేయాలనుకుంటున్నమాట లాలూ ప్రసాద్ యాదవ్.
అందుకనే ఆయన పద్దెనిమిది శాతం ముస్లిం ఓట్లు, పదిహేడు శాతం యాదవ్ ఓట్లు ఉన్నాయి కదా, ఈ రెండింటిని తమ కుమారుకు అనుకూలంగా మార్చాలనుకున్నమాట. కానీ నా ఇందులో ఎన్డీఏ కూటమికి నాలుగు పర్సెంట్ ఓట్లు యాదవ్ ఓట్లు పడ్డాయని లెక్కలు చెప్తున్నారు. అలాగే లాలు కలిగిన విషయం మరో ఏంటంటే ప్రశాంత్ కిషోర్ తన జనస్వరాజ్ పార్టీ తరఫున ముప్పై నుంచి నలభై మంది ముస్లిం అభ్యర్థి రంగంలో దింపే ఆలోచన కొనున్నమాట. మజ్లిస్ సైతం తన ఉనికిని బలంగా చాటుకున్న సరిపోతుంది. ఈ దృష్ట్యా కాంగ్రెస్ ఆర్జేడీ కూటమికి ముస్లింలు పూర్తి స్థాయిలో ఓట్లు వేస్తారన్నది కూడా అనుమానమే. నితీష్ కుమార్ ఆరోగ్య పరిస్థితి కూడా బాగోట్లేదు. అందుకనే ఆయన కూడాను ఆ కుమార్ని తీసుకుని రావచ్చు. ఈ విధంగా బీహార్లోని నితీష్ కుమారే తన సీఎం అభ్యర్థిగా గోదావరిలో దింపాలని బీజేపీ బీహార్ సర్కారు సంకీర్ణ శాఖ ప్రధాన భాష బీజేపీ అనుకుంటుంది. అలాగే జేడీయూ కూడా పన్నెండు లోక్సభలు ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ మనుగడకు అవి ఎంతో ఇష్టం. ఈ దృష్ట్యా బీజేపీ జేడీయూతో కలిసి సాగడం ముందే బీజేపీకి ముందున్న మార్గం. అత్యధిక గెలుచుకున్న పార్టీ నుంచి ముఖ్యమంత్రి ఎంపిక జరగాలనే మహారాష్ట్ర ఫార్ములాను బీజేపీ బీహార్లో తిలోదకాలు ఓనుకోక తప్పట్లేదు. అగ్రవర్ణాల పట్టుకలుగా ఉన్న బీజేపీ నితీష్ కారణంగా కుర్మీలు, తీవ్ర వెనుకబడిన ఈబీసీ కులాల ఓట్లు గుమ్మగత్తంగా తమ కొడుకు లభిస్తాయని మరోసారి మంచి మెజార్టీ గద్దెక్కుతామని ఆశిస్తుంది. ఢిల్లీలో జీరో మార్కుతో డేలా పడిపోయిన కాంగ్రెస్ పార్టీ బీహార్లో సంబంధించిన నవంత వరకు లాలూ తనయుడు జగదీష్ యాదవ్ను సీఎం చేయడము వరకే తన పాత్ర పరిమితి చేసుకునేలా కనిపిస్తుంది. తాను గెలవకపోయినా గెలిచే అవకాశం ఉన్న పార్టీని ఓడించే సత్తా మాత్రం కాంగ్రెస్కు పుష్కలంగా ఉందని ఢిల్లీ ఎన్నికల తిరుగులేని విధంగా రుజువైంది. ఆర్జేడీ సైతం కాంగ్రెస్ చెప్పుకోదగ్గ స్థాయిలో సీట్లు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. అలాగని పెద్ద సంఖ్యలో స్థానాలు డిమాండ్ చేసే పరిస్థితి కాంగ్రెస్ ఉందా అంటే అది లేదు. ముప్పై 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 సంవత్సరాల క్రితం వరకు రాష్ట్ర ఏక ఏకచక్రం సాధించిన కాంగ్రెస్ ముప్పై సంవత్సరాల పాటు కాంగ్రెస్ రాష్ట్రంలో ఏకచక్ర అనేక కుంభకోణ అరాచకాలతో బీహార్ను అటవీ రాజ్యంగా మార్చి తీవ్ర అప్రతి ముట్టుకొట్టుకుందన్నమాట. ఆర్జేడీ తోక పార్టీగా నేడు తయారైంది. లాలూ ప్రా లాలూ పార్టీని మరోసారి అధికారం పీఠం మీద కూర్చోపెట్టేందుకే ఒక సాధనగా మాత్రమే కాంగ్రెస్ పార్టీ మిగిలిపోయిందనమాట. ఇప్పుడు బీహార్లో లాలూ ప్లస్ బీజేపీ అన్నట్టుగా ఉందన్నమాట. బీజేపీ తరపున బీజేపీ ఏమో నితీష్ కుమార్కి వస్తుంది. నితీష్ కుమార్ ఏమో ఆరోగ్యం బాగాలేదని అతని కొడుకుని ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు అనమాట. ఇతను ఏమో Nishant Kumar Birla Institute of Science and Technology నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా డిగ్రీ కూడా పొందారు అనమాట. ఈ విధంగా బీహార్లో రాజకీయాలు ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.